సింగరేణి గుర్తింపు సంఘ ఎన్నికల్లో కార్మిక సంఘాల నాయకులు ఆయా గన్లపై బొటాబొటీ ప్రచారంతో హోరెత్తించాయి. సింగరేణి వ్యాప్తంగా జరుగుతున్న గుర్తింపు సంఘ ఎన్నికల కోసం అన్ని కార్మిక సంఘాల నాయకులు గన్లపై వివిధ డిపార్ట్మెంట్లపై ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల దూరంలో టెంట్లను వేసుకుని తమ ప్రచారాన్ని నిర్వహిస్తూ తమ యూనియన్కు ఓటు వేయాలని కార్మికులను అభ్యర్థిస్తూ ప్రచారం చేపట్టారు. సింగరేణి వ్యాప్తంగా జరిగిన గుర్తింపు సంఘ ఎన్నికల్లో ప్రధానంగా ఏఐటియూసీ, ఐఎన్టీయూసీ మధ్యనే పోటీ నెలకొనగా ఆర్జీ వన్ టూ ఏరియాల్లో కొంత సిఐటియుసి కూడా రిపీట్ కొంత సిఐటియు కూడా గట్టి పోటీని ఇచ్చినట్లు కానవచ్చింది. అయితే ఫలితాలు ఎలా ఉన్నా ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, సిఐటియు, బిఎంఎస్ నాయకులు మాత్రం విజయం మాదంటే మాదంటూ చెప్పుకుంటున్నారు. అధికార పార్టీ ప్రభావం పనిచేస్తే మాత్రం ఐఎన్టీయూసీ విజయం దిశగా, సర్కారు సంఘం వద్దన్న భావన కార్మికుల్లో కలిగితే ఏఐటియుసి గుర్తింపు సంఘం విజయం సాధించే అవకాశాలు కనపడుతున్నాయి.
సింగరేణి ఎన్నికలలో వార్ వన్ సైడ్గా ఉంది. కార్మికులందరూ కూడా ఏఐటీసీ యూనియన్ చుక్క గుర్తుపైన అత్యధిక మెజార్టీతో ఓట్లేస్తూ ఉన్నారు. ఇప్పటికే నేను ఐదు ఏరియాలు తిరిగి వచ్చా. అన్ని ఏరియాలలో కూడా కార్మికులు చాలా ఉత్సాహంగా, ఎందుకంటే ఈ సర్కారు సంఘాలను గెలపకూడదు, గెలిపించకూడదు. ఆ సర్కారు సంఘాలు గెలిస్తే వేల కోట్ల రూపాయలు సింగరేణి నిధులు తీసుకుపోతారు తప్ప సింగరేణిని అభివృద్ధి చేయరని చెప్పేసి కార్మికులలో గట్టి నమ్మకం ఉన్నది. దానివల్ల ఇవాళ ముఖ్యంగా యువ కార్మికులందరూ కూడా ఇవాళ ఉన్న కార్మికుల్లో మెజార్టీ యువ కార్మికులు ఏఐటీసీ యూనియన్కే ఓటేస్తూ ఉన్నారు, మార్పు రావాలనేది. కూడా ఒక్క ఏఐటీసీయే కాదు, కార్మికులందరూ కూడా ఏఐటీసీ చుక్క గుర్తుకు ఓటేసి గెలిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఏఐటీసీ యూనియన్ తరఫున మీ ద్వారా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు జరుగుతున్నటువంటి గుర్తింపు సంఘం ఎన్నికల్లో సింగరేణి కార్మిక సోదరులందరూ కూడా ఐఎన్టీసీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఐఎన్టీసీకి ఓటు వేస్తున్నారు. ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో ఐఎన్టీసీని మరి గెలిపిస్తున్నారు. కార్మిక సోదరులందరికీ మరొకసారి వందనాలు.
ఎన్నికల తతంగం అంతా ముగిసింది. దాదాపు పోలింగ్ కూడా కంప్లీట్ అవడానికి వచ్చింది. సింగరేణిలో ఎన్నికలు ఇలా మార్పు కోరుకుంటున్న సింగరేణి కార్మికులందరూ ఆ మార్పును విజయవంతం చేసి ఉదయించే సూర్యుని గుర్తు సిఐటికు యువతంతా కార్మికులందరూ కూడా వేసి ఇలా ఘన విజయాన్ని సిఐటికు అందియబోతున్నారు. ఇవాళ గతంలో గెలిచిన టీజీబీకేఎస్ కానీ, అంతకన్నా ముందు గెలిచిన ఏఐటీసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ కార్మికులకు ద్రోహం చేసి అవినీతికి పాల్పడి ఇలా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఎన్నికలు గెలవాలని చూసేదాన్ని కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందుకని ఇలా మందు తాగిపించినా, చికెన్లు మటన్లు తినిపించినా కార్మికులు తిన్నరు తప్పితే తెల్లవారిన తర్వాత మొత్తం మంది కూడా ఈ అవినీతి డబ్బు మాదే అని చెప్పి భావించి మొత్తం మంది సిఐటికి ఓటేశారు. అందుకనే ఇలా సిఐటి విజయం దాదాపు ఖాయమైపోయింది సింగరేణి వ్యాప్తంగా.
జై ప్రాతినిధ్యం వహిస్తూ కార్మికుల అనేక అనేక హక్కులను సాధించినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ సింగరేణిలో కోల్ మైన్స్ కార్మిక సంఘ కాగడా గుర్తుపైన పోటీ చేసి ఇక్కడ పోరాటం చేస్తుంది. కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క విజయ పరంపరలో సహకరించినటువంటి కార్మికులందరికీ కూడా జే జే ధ్వానాలు తెలియజేస్తూ ఈ యొక్క విజయాన్ని అంతా కూడా కార్మికులకే అంకితం చేస్తున్నాం భారతీయ మజ్దూర్ సంఘ్ పక్షాన.
జిందాబాద్ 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 జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం.
ఐక్యత, కార్మికుల ఐక్యత, గెలిపిద్దాం గెలిపిద్దాం గెలిపిద్దాం.
ఉదయించే సూర్యుని గుర్తుకే, ఉదయించే సూర్యుని గుర్తుకే. జిందాబాద్ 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 సిఐటియు.
నక్షత్రం గుర్తుకే, నక్షత్రం గుర్తుకే.
గడియారం గుర్తుకే, గడియారం గుర్తుకే, ఐఎన్టీయూసీ.